జై శ్రీకృష్ణ. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రాఖీ పండగ అని అనగానే ఎలాంటి విషయాలు ఇళ్లల్లో ఎలా ఉన్నా వెంటనే మన అన్నదమ్ములందరినీ, అలాగే మన మేలు కోరేటటువంటి స్నేహితుల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటాం కదా. అయితే చాలామందికి ఈ సందేహం ఉంటుంది, అసలు రాఖీ కట్టేటప్పుడు సోదరులు సోదరిమణికి, సోదరీమణి సోదరులకి ఇలాగ రెండు రకాలుగా కూడా చేస్తూనే ఉన్నారు. ప్రధానంగా ఆడపిల్లలు మగపిల్లలకి కట్టడం అనేటటువంటి ఈ సందర్భంలో అసలు మనం ఏమేమి అరేంజ్మెంట్స్ చేసుకోవాలి, మంగళప్రదంగా ఏమేమి మనం పళ్ళెల్లో సర్దుకోవాలి అనేటటువంటిది అందరికీ ఉన్న సందేహం. దాన్ని ఇప్పుడు ఒకసారి చూద్దాం. అన్నిటికంటే ముందుగా ఫస్ట్ మన వాతావరణాన్ని ఎక్కడైతే ఎక్కడొక్కడ అక్కడ చెప్పులు ఇప్పుకుంటా అక్కడ వెంటనే షూ ఇప్పేసేసి అక్కడ కట్టేయడం అలా కాదు. మనం ముందుగానే ఒక రోజు ముందే ప్రిపరేషన్ చేసుకోవాలి. మైండ్ ప్రిపరేషన్ అంటారు దాన్ని కదా. అలాగా ఒక మంచి వాతావరణం, చక్కటి పవిత్రమైన, అలాగే క్లీన్గా కలర్ఫుల్గా ఉండేలాగా మనం ఆ వాతావరణాన్ని ముందుగా క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి, ఇది నిజమైన మొక్క. ప్లాస్టిక్ మొక్కలు ఓకే అందం కోసం, కానీ నిజమైన మొక్క జీవం కోసం. అలాగే నిజమైన పూలు, నిజమైన పండ్లు, చక్కటి బ్రైట్ కలర్స్, పవిత్రంగా తులసి అమ్మవారు, అలాగే ఏదైనా భగవానుడి విగ్రహం కూడా, సో ఫోటోలు కానీ ఏదైనా సరే ఒక మంచి బ్యూటిఫుల్ డెకరేషన్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు పళ్ళెంలో ఏమేం పెట్టుకోవాలో కూడా చూద్దాం కదండి. రాఖీ అనేటటువంటి రక్షాబంధనం అనేటటువంటి దానికి రాఖీ పూర్ణిమ, ఈ రోజుకే జంజాల పూర్ణిమ, రకరకాల సిగ్నిఫికెన్స్లు ఉన్నాయి కాబట్టి చరిత్రలో ఎన్ని రకాలు ఉన్నాయనేది మళ్ళీ మనం చెప్పుకుందాం ఇంకొక వీడియోలో. కానీ ఇప్పుడు ఇందులో ఎట్లా అంటే మనం ఆ పళ్ళెల్లో సర్దుకోవడం కూడా ఒక పద్ధతి ఉండాలన్నమాట. అందుకని దాన్ని ముందుగా ఈ వీడియోలో ఏమేం పెట్టుకోవాలి, మనం పళ్ళెల్లో ఏమేం సర్దుకోవాలి అన్న విషయాన్ని చూద్దాం. ఇప్పుడు ఇక్కడ పళ్ళెంలో మనం రాఖీ పెట్టినప్పుడు ఉండాల్సినటువంటి ఏమేమి ఉండాలి అనేది చూస్తున్నాం. ఓకే, ఫస్ట్ పళ్ళు మనకు అర్థమవుతూనే ఉన్నాయి. తర్వాత బియ్యం కానీ, అంటే ధాన్యం కానీ, లేదా అక్షతలు కానీ ఏదైనా కూడా, ఏదైనా ఒక డ్రై ఫ్రూట్స్, పసుపు, కుంకుమ, అలాగే రాఖీ.
మనం ఎంతమంది కట్టాలనుకుంటే అన్ని రాఖీలు అనమాట. ఈ సందర్భంగా ఎంత మన మనం ఎవరికి కడుతున్నామో వాళ్ళ టేస్ట్కి అనుగుణంగా మనం తీసుకోవాలి. అండ్ పెరుగు చల్లగా ఉండాలి అని కదా మన కోరిక, అందుకని పెరుగు అనమాట. మనకి తెలుసు, మనం గృహప్రవేశం సమయంలో కూడా ఈ పెరుగుని మజ్జిగ కవ్వాన్ని కంపల్సరీ తీసుకెళ్ళాలి అని చెప్తారు కదా. సో అలాగా ఇప్పుడు కూడా పెరుగు పెరుగు పసుపు, డ్రై ఎనీ డ్రై ఫ్రూట్స్, అక్షతలు లేదా బియ్యం, పసుపు, కుంకుమ, పళ్ళు, దీపం. ఇది అమెరికా కాబట్టి ఈ దీపం, అదే మన ఇండియాలో అయితే ఆవునేతి దీపాలు, ఆవునేతి దీపం. సో ఇవన్నీ కూడా మనం కాబట్టి ఇలా మనం ఇవన్నీ కూడా ఈ ప్రకారంగా సర్దుకొని ఆ మంగళహారతి ఇచ్చి ముందుగా బొట్టు పెట్టి, దేవుడి దగ్గర ఉన్నప్పుడేమో ఈ రాఖీకి వాటికి కూడా బొట్టు పెట్టాలి. ఓకే, దేవుడి దగ్గర ఉన్నప్పుడు రాఖీకి కూడా బొట్టు పెట్టి తర్వాత కట్టేటప్పుడు చక్కగా అందరూ కుర్చీలలో కూర్చొని అన్ అన్ బొట్టు పెట్టి ముందుగా, తర్వాత మంగళహారతి ఇచ్చి, అంటే అన్నదమ్ములు అందరూ కూడా చల్లగా ఉండాలి అనేటటువంటి ఒక సందేశాన్ని ఇచ్చుకుంటూ మనం మంగళహారతిని ఇచ్చుకొని, దానికోసం ఆడపిల్లలు ఒక్క పాట నేర్చుకోండి అమ్మా, ఒక చిన్న పాట ఏదో ఒకటి ఆ టైం కల్లా అమ్మా నువ్వు పాడవే, అత్త నువ్వు పాడవే అని కాకుండా మనం పాడితే ఉండే అందం వేరు కదా, ఆ ఫీల్ కానీ ఆ బాండింగ్ కానీ వేరే ఉంటుంది. కాబట్టి ఆడపిల్లలు ఎన్నో వస్తున్నాయి యూట్యూబ్లో, ఒక్క చిన్న పాట, ఒక పల్లవి, ఒక్క చరణం చాలు. అలాగా నేర్చుకొని మన సోదరులకి చక్కగా మంగళహారతులు ఇచ్చి ఆ తర్వాత రాఖీ కట్టి, రాఖీ కట్టాక ఆ ముడి వేశాక ఆ ముడి మీద అక్షతలు వేయాలి. తెల్ల మామూలుగా తెల్ల బియ్యం ఉంటే ఎవరెవరి సాంప్రదాయాల ప్రకారం తెల్ల బియ్యం అయితే తెల్ల బియ్యం వేయాలి. పసుపు కుంకుమ ఆ ముడి మీద పెట్టాలి. దాని తర్వాత బియ్యం పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత మనం ఆ మంగళహారతిని అద్దుతాం కదా అన్నదమ్ములకి. ఈ ఈ మనకంటే పెద్దవాళ్ళైతే పాద నమస్కారం చేయటం, లేదా మనకంటే చిన్నవాళ్ళు అనుకో తమ్ముడు అనుకోండి చక్కటి ఆలింగనం చేసుకోవటం. తద్వారా ఒకరికొకరు పరస్పరం ఎమోషనల్ షేరింగ్ అంటారు, దాన్ని చేసుకోవాలన్నమాట. ఈ ప్రకారంగా మనం రాఖీ పౌర్ణమి రోజు సర్దుకోవలసినటువంటి విధానాలు ఇవన్నీ అన్నమాట. ఇక ఈ ప్రకారం సర్దుకుందాం, ఈ ప్రకారంగా మనం ముందుకెళ్దాం. ఎందుకంటే ఒక పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా చేసుకున్నటువంటి ఒక తృప్తి, ఆనందం మనకుంటుంది కదా.
కలుద్దాం తిరిగి. జై శ్రీకృష్ణ. ఎవరెవరు ఇది పాటిస్తూ చక్కగా చేశారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకా లేదండి మా ప్రాంతంలో ఇంకా ఇవి కూడా పెడతాం, ఇలా కూడా చేస్తాము, మా ఇంటి ఆచారము, మా కులం ఆచారము, మా ప్రాంత ఆచారము అంటూ ఇంకా వీటికంటే ఇంకేమైనా కూడా ఉంటే అది కూడా తప్పకుండా మెన్షన్ చేయండి కామెంట్ బాక్స్లో. ఎందుకంటే తెలుస్తుంది, ఎందుకంటే ప్రపంచం పెద్దది, సాంప్రదాయాలు భిన్నం, భిన్నత్వంలో ఏకత్వం కదా మనది. కాబట్టి ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చేద్దాం. జై శ్రీకృష్ణ.